అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 129. Sorry hubby, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను. నా అజ్ఞానంతో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. రియల్లీ సారీ అంటూ బుగ్గకి ముద్దిచ్చింది అంజు. ఎన్ని రోజులు సతాయించావే రాక్షసి. వాడు పుట్టినప్పటి నుండి ప్రశాంతత లేకుండా పోయింది. ఇప్పుడైనా వాడితో నాతో హ్యాపీగా ఉండవే. ఓకే, తప్పకుండా ఉంటాను. ఇంత మంచి భర్త, బంగారం లాంటి కొడుకుని ఇక చస్తే వదులుకోను, వదిలి వెళ్ళను. ప్రేమ ప్రాణాన్ని కూడా జయిస్తుంది అంటే ఏమో అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూశాకే అర్థమైంది అనింది. నీకు ఇప్పుడు జ్ఞానోదయమైందా తల్లి? సర్లే, ఇప్పుడైనా అయింది కదా అనింది. మంచిది పద అన్నాడు. ఎక్కడికి? ఏ చెబితే గాని రావా అంటూ అంజు చెయ్యి పట్టి తీసుకెళ్తుంటే ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ లోపలికి వచ్చింది క్యాథరిన్. ఆమెను చూసిన అంజు కళ్ళు చిన్నవి చేసి హుయిషి అనింది. Catherine, she is my wife. Anju, Catherine అంటూ ఇద్దరిని ఇంట్రడ్యూస్ చేయించాడు హర్ష. హాయ్ అంజలి గారు, నమస్తే అనింది క్యాథరిన్ నమస్కారం చేస్తూ. అంజు కూడా నమస్తే చేసి చిన్నగా నవ్వింది. ఎక్కడికి వెళ్తున్నారు? డిస్టర్బ్ చేసినట్లున్నాను. బయటకు వెళ్తున్నాం. ఓకే, క్యారియాన్, నేను వెళ్తాను. పర్లేదు చెప్పు క్యాథరిన్. నథింగ్, ఊరికే మాట్లాడాలని వచ్చాను అనగానే అప్పటి వరకు నార్మల్గా ఉన్న అంజు నొసలు ముడేసి చూస్తూ ఉంది. ఓకే క్యాథరిన్, మనం వచ్చాక మాట్లాడుకుందాం, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అన్నాడు హర్ష. తల తిప్పి హర్షని సీరియస్గా చూస్తూ ఉంది Anju. Okay sir, see you later అని అక్కడి నుండి వెళ్ళిపోయింది క్యాథరిన్. పద వైఫీ అన్నాడు అంజలిని చూసి. అంజు కళ్ళు చిన్నవి చేసి సీరియస్నెస్ కూడా యాడ్ చేసి అలాగే చూస్తూ ఉంది. What happen, అలా చూస్తున్నావు? నథింగ్ అంటూ తలూపింది. నో వైఫీ, ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా, ఏమైంది? నాకు కూడా చెప్పకూడదా? ఏం లేదు అని చెబుతున్నానుగా, పదండి అనింది ముందుకు కదులుతూ. ఏంటో అనుకుంటూ ఇద్దరు కలిసి తన ఛాంబర్ నుండి బయటకెళ్లారు. బయట ఉన్న అలెక్స్ని చూసి, అలెక్స్ నువ్వు ఆఫీస్లో ఉండు, నేను ఈవినింగ్ వరకు వస్తాను అని చెప్పాడు. ఓకే సార్ అంటూ అతను క్యాబిన్కి వెళ్ళిపోతే హర్ష అంజుని తీసుకుని బయలుదేరాడు. ఏమైంది వైఫీ, ఎందుకలా డల్గా ఉన్నావు? అసలేం మాట్లాడట్లేదేంటి? మాట్లాడడానికి ఏమున్నాయి? ఏం లేవు, ఆల్రెడీ అన్నీ మాట్లాడానుగా అంటున్న అంజలి మాటలకి కారాపి ఆమెను ఒడిలోకి తెచ్చుకొని, నాకు తెలుసు వైఫీ, నువ్వు ఎందుకలా డల్గా ఉన్నావో. క్యాథరిన్ని చూసినప్పటి నుండి నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ నేను గమనిస్తూనే ఉన్నాను. పొరపాటుగా కూడా వేరే వాళ్ళతో నన్ను ఊహించుకోలేని నువ్వు వేరే పెళ్ళి ఎలా చేస్తానన్నావే?
అప్పుడలా అనిపించింది, మరి ఇప్పుడేమనిపిస్తుంది అంటూ నెక్ మీద కిస్ చేశాడు. మీరు ఇలా చేస్తే మిమ్మల్ని కొట్టాలనిపిస్తుంది. అంత కోపం ఉందా నా మీద? అయితే కోపం పోయేంత వరకు కొట్టు. మిమ్మల్ని కొట్టడమా? నెవర్, అలా కొట్టలేను కానీ గిల్లుతాను అంటూ హర్షకి తొడపాశం పెట్టింది. చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు. నువ్వలా గిల్లుతుంటే చక్కిలి గిల్లు పుడుతుంది వైఫీ. ఇలాంటివి ఏమైనా ఉంటే రూమ్కి వెళ్ళిన తర్వాత చూసుకుందాం. ఇప్పుడు ప్రాపర్గా కూర్చోవే అన్నాడు అల్లరిగా. అతని మాటలకి గుర్రుగా చూస్తూ, నేను నా బలాన్నంతా ఉపయోగించి మిమ్మల్ని గిల్లితే అంత మాట అంటారా, పోండి అంటూ అతడి ఒడిలో నుండి లేవడానికి ట్రై చేస్తుంటే లేవనివ్వలేదు. అయితే నాకు నొప్పి పుడితే నువ్వు హ్యాపీనా? ఈసారి గిల్లు, డెఫినెట్గా నొప్పి పుడుతుంది అన్నాడు. చచా, ఊరికే జోక్ చేశాను. మీకు పెయిన్ వస్తే నాకు ప్రాణం విలవిలలాడిపోతుంది అనింది చాలా ఇంటెన్స్డ్గా. ఆమె మాటలకి చీకిసిచ్చి, ఇంత ప్రేమ పెట్టుకొని వేరే ఎవరికో మొగుడిని ఇచ్చేస్తానని ఎలా అనుకున్నావే? అవి అనుకోవడానికి బాగానే ఉంటాయి వైఫీ, ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు. అర్థమవుతుందా? మన కన్న పిల్లల్ని చావైనా బ్రతికైనా మనమే చూసుకోవాలి, కానీ వేరే వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళ జీవితాలు చీకటిమయమైపోతాయి. కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. అవును హబ్బీ, మీరు చెబుతుంటే నాకు అర్థమవుతుంది. నేను ఆ మూమెంట్లో మీరు బాగుండాలి అని మాత్రమే అనుకున్నాను, కానీ ఇంత సఫర్ అవుతారని ఆలోచించలేదు. అందుకే ముందు జాగ్రత్త ఉండాలి మనిషికి. ముందు అది నేర్చుకో వైఫీ. నేర్పడానికి మీరున్నారుగా. నేను ఇలా రాకపోతే చెప్పడానికి ఎవరు ఉండేవారు కాదు అన్నాడు కళ్ళెగరేసి. అతడి మాటల ఆంతర్యం నిమిషానికి బోధపడితే సైలెంట్ అయిపోయింది. ఇక ఆమె తన సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి కాసేపటికి ఓ ప్లేస్లో కారు ఆపాడు. ఎక్కడా అని చుట్టూ చూసింది అంజు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అనేది. హాస్పిటల్కి ఎందుకు తీసుకొస్తారు వైఫీ? క్రేజీ క్వశ్చన్స్ వేస్తావు అంటూ లోపలికి వెళ్ళారు. అదొక పెద్ద హాస్పిటల్, కొన్ని ఫ్లోర్స్ ఉంటాయి. నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంది అంజు. చాలా టెన్షన్గా అనిపిస్తుంది ఆమెకి హాస్పిటల్ని చూస్తుంటే. అంత పెద్దగా ఉంది మరి. అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదులే, నిన్నేం కొరుక్కొని తినేయరు అని చెప్పి ఆల్రెడీ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవడంతో డైరెక్ట్గా డాక్టర్ క్యాబిన్కి వెళ్ళారిద్దరు. Neuro surgeon, good morning Harsha గారు, తను మీ వైఫ్నా అన్నారు doctor. Yes doctor, she is my wife.
Nice to meet you Anjali అన్నాడు డాక్టర్. Thank you doctor అనింది. హర్ష చేతిలో ఉన్న ఫైల్స్ తీసి డాక్టర్ చేతిలో పెట్టాడు. ఇక అంజలి రిపోర్ట్స్ని ఒక్కోటి చెక్ చేస్తూ, ఓకే హర్ష గారు, ఇలాంటి కేసులని నేను చాలా డీల్ చేశాను. బ్రెయిన్ ట్యూమర్ థర్డ్ ఫోర్త్ స్టేజ్లో ఉంటే చాలా కష్టం, కానీ సెకండ్ స్టేజ్లో ఉంది. సర్జరీ చేసి తన ప్రాణాలని కాపాడొచ్చు. You don't worry అని నవ్వుతూ చెప్పగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది హర్షకి. బాంబేలో ట్రీట్ చేసిన డాక్టర్ కొన్ని రోజులే బ్రతుకుతుందని చెప్పారు. అప్పటి వరకు అతడి గుండె నిమిషానికి 100 సార్లు కొట్టుకుంటుంది. అంజలి కోసం. ఈ వార్త విన్న అతడి గుండె మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చి కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు హర్ష. చూడ్డానికి అంత సీరియస్గా ఉంటాడు కానీ అతడి మనసు వెన్న. Okay doctor, thank you, thank you very much అని డాక్టర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ హత్తుకున్నాడు. అతని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి హర్షకి. అతని సిచ్యువేషన్ అర్థం చేసుకున్న డాక్టర్ చిన్నగా స్మైల్ చేసి, మీ వైఫ్ అంటే ప్రాణం అనుకుంటా? యా డాక్టర్, అంతకంటే ఎక్కువ అని అంజుని చూసి, వైఫీ విన్నావా, నీకేం కాదంట, నాకు ఏదో జరిగిపోతుంది అని టెన్షన్ పడ్డావుగా, నీకేమవ్వదు, నీకేమైనా అయితే చూసుకోవడానికి నేనున్నానుగా అన్నాడు హర్ష. అతన్ని అయోమయంగా ఆశ్చర్యంగా చూస్తుందే కానీ మాట్లాడట్లేదు అంజు. డాక్టర్ తనకి సర్జరీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? మీ ఇష్టం హర్ష గారు, మీరు ఎప్పుడంటే అప్పుడే. I'm full of time for you అన్నాడు. ఓకే డాక్టర్, thank you అని చెప్పి అక్కడి నుండి బయలుదేరారు. వైఫీ అంటూ ఆమెను ఎత్తుకొని గిరగిరా తిప్పాడు. వదలండి, ఇది మన రూమ్ అనుకున్నారా, హాస్పిటల్. అంజలి మాటలకి అప్పుడు వదిలి, చూసావా వైఫీ, విధి ఎంత విచిత్రమైనదో అంటున్న అతన్ని అనుమానంగా చూస్తూ ఉంది అంజు. ఏంటని కళ్ళెగరేశాడు. నన్నిక్కడికి ఇందుకోసమే కదా రప్పించారు అనింది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.